శ్రీ గురుభ్యో నమః. Kilariprasad jyothisyam -vasstu ఛానల్కి స్వాగతం. మనం రవి నుంచి శని గ్రహం వరకు సప్త గ్రహాలు చెప్పుకున్నాం. ఈరోజు వీడియోలో మనం రాహు గ్రహం యొక్క కారకత్వాల గురించి తెలుసుకుందాం. అసలు ఈ రాహు గ్రహం అనేది రాక్షసులు, దేవతలు అమృతం కోసం సాగర మదనాన్ని చిలికారు. ఆ సాగర మదనాన్ని చిలికినప్పుడు అమృతం వచ్చింది. ఆ అమృతాన్ని దేవతలు తీసుకుంటుండగా రాహువు దేవతలలో దూరి అమృతాన్ని సేవిస్తూ ఉంటాడు. ఈ విషయాన్ని గ్రహించిన దేవతలు విష్ణువుకి చెప్పడం వల్ల విష్ణువు సుదర్శన చక్రాన్ని వదులుతాడు. అప్పటికే రాహువు అమృతాన్ని సేవించడం వల్ల అతనికి మరణం అనేది లేకుండా పోతుంది. సుదర్శన చక్రం వల్ల రాహు యొక్క తల మొండెం వేరుగా ఏర్పడుతుంది. ఆ తల అనేది రాహుగ్రహంగా, ఆ మొండెం అనేది కేతు గ్రహంగా మనకు ఏర్పడింది. ఆ తర్వాత రాహు వెళ్ళి బ్రహ్మదేవుడిని వేడుకోగా బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడు రాహుకి జాతక చక్రంలో జాతకాన్ని ఆ యొక్క పన్నెండు రాసు పన్నెండు రాసుల్లో తిరగొచ్చని, మిగిలిన గ్రహాల్లాగే శుభ అశుభ ఫలితాలు ఇవ్వచ్చని చెప్పాడు అన్నమాట. దీనికి శని గ్రహం ఒప్పుకోలేదు. ఆ తర్వాత శనిని కూడా ఒప్పించారన్నమాట మిగిలిన గ్రహాలు. సో ఆ విధంగా ఈ రాహు గ్రహం అలాగే కేతు గ్రహం అనేది మనకు ఏర్పడి సప్త గ్రహాలతో పాటు ఇవి కూడా మనకు ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ రాహుకి సొంత ఇల్లు అంటే ఏమి ఉండదు. ఇప్పుడు రవికి సింహరాశి, చంద్రుడికి కర్కాటక రాశి ఇలాగ అయితే ఉన్నాయో రాహుకి సొంత ఇల్లు అంటూ ఉండదన్నమాట. సో రాహు అనే గ్రహం అతను ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంటి తాలూకు ఫలితాలు ఇస్తాడు, ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం తాలూకు ఫలితాలు ఇస్తాడు. ఆ విధంగా రాహు యొక్క ఫలితాలు మనం జాతక చక్రంలో పరిశీలించాల్సి ఉంటుంది. సో ఈ రాహు గ్రహం అనేది మనకు ఛాయాగ్రహం అంటారు. రాహుగ్రహం కానీ కేతు గ్రహం కానీ వీటి ఛాయాగ్రహం అంటారు. అంటే వీటి నీడ, గ్రహం అనేది ఉండదు, నీడ నీడను బట్టి మనం రాహుగ్రహంగా మనం నిర్ణయించడం జరుగుతుంది. సో ఈ రాహుగ్రహం యొక్క కారకత్వాలు ఏమేమి ఉంటాయని మనం చూసుకుంటే ఈ వీడియోలో ఫస్ట్ వచ్చేసి రాహుగ్రహం అనేది విదేశీ విద్య, విదేశీ విద్య అండ్ విదేశాలకు వెళ్ళి విద్యను అభ్యసించడం ఒకటి.
ఉర్దూ భాష ఒకటి, అలాగే విదేశీ భాషలు ఇక్కడ ఇక్కడ ఇండియాలో కూడా నేర్చుకుంటూ ఉంటారు. అంటే స్వదేశీ భాష వేరు, విదేశీ భాష వేరు. విదేశీ భాషలు అంటే ఫారెన్ లాంగ్వేజెస్. ఫారెన్ లాంగ్వేజెస్లో మనకు వచ్చేసి కొంతమంది రష్యన్ నేర్చుకుంటారు, కొంతమంది అరబిక్, కొంతమంది జపనీసు, ఈ కొంతమంది చైనీస్ లాంగ్వేజ్, కొంత కొంతమంది మాండరికం. సో ఈ విధమైన లాంగ్వేజెస్ అంటే విదేశీ విద్యని అవలంబిస్తుంది, విదేశీ లాంగ్వేజెస్ని నేర్చుకుంటుంటారు. ఇంకోటి విదేశాలకు వెళ్ళి చదవడం అన్నమాట. విదేశాలకు వెళ్ళి చదువుతుంటారు. ఇప్పుడు ఇండియన్స్ చాలామంది U K, U S, Australia, New Zealand అక్కడ ఉన్న యూనివర్సిటీస్కి వెళ్ళి ఎంఎస్ అవన్నీ చేస్తుంటారు కదా. సో ఆ విధంగా చేయాలంటే మన జాతకంలో ఈ రాహుగ్రహం అనేది యోగించాలి. సో అందువల్ల ఇక్కడ విదేశీ విద్యకి కారకుడు అని చెప్పుకున్నాం. సో అలాగే బ్లాక్ మనీకి కారకుడు అని కూడా చెప్పుకుంటాం. సో చాలామంది ఇండస్ట్రియలిస్ట్ అండ్ పొలిటీషియన్స్ వీళ్ళందరూ కూడా ఇండియాలో అమౌంట్ బాగా సంపాదిస్తారు అన్నమాట. సంపాదించి దానికి ట్యాక్స్ ఇవన్నీ కట్టకుండా ఆ మనీని ఏంటంటే విదేశాలకు తరలించి అక్కడ బ్యాంకుల్లో వాటిని సేవ్ సేవ్ చేస్తుంటారు అన్నమాట. సో అంటే ఆ మనీని ఇంకా వైట్ మనీగా మార్చుకుని వాళ్ళు ఉపయోగించడం జరుగుతుంది. అంటే అదంతా బ్లాక్ మనీ, అక్రమంగా సంపాదించిన ధనాన్ని ధనం ఏదైతే ఉందో దాన్ని విదేశీ బ్యాంకుల్లో వాళ్ళు నిల్వ చేస్తారు అన్నమాట. సో అటువంటి బ్లాక్ మనీకి కూడా కారకుడు ఈ రాహుగ్రహం అన్నమాట. సో అలాగే టికెట్ లాస్ ఇన్ జర్నీ, కొంతమంది చూస్తూ ఉంటాం మనం జర్నీస్ అప్పుడు ట్రైన్స్లో కానీ ఆర్టీసీ బస్సుల్లో కానీ టికెట్ కొంటారు, కాకపోతే అది లాస్ అయిపోతుంది. అంటే వాళ్ళు ఎక్కడ జోబీలో పెట్టుకున్న పెట్టుకుంటాం అనుకుంటారు, కానీ జోబీలోంచి అది జారిపోవడం జరుగుతుంది. సో నాకు కూడా ఇది ఒకసారి జరిగింది అనమాట. So ticket loss in journey. So ఆ టైంలో ఎవరన్నా స్క్వాడ్ కానీ ఏదైనా టీసీ కానీ వస్తే మనకు ఫైన్ వేయడం జరుగుతుంది. సో టికెట్ లాస్ ఇన్ జర్నీస్లో టికెట్స్ పోగొట్టుకోవడం. Next purse purse loss in pocket. So పాకెట్లో నుంచి మన పర్సుని రా రాబరీ చేస్తారు అనమాట దొంగలు. సో అటువంటి స్థితి ఎప్పుడన్నా ఎవరికైనా కలిగిందంటే వాళ్ళకి రాహుగ్రహం యొక్క స్థితి బాగలేదని అర్థం. నెక్స్ట్ చీటీలు, లక్కీ స్కీమ్స్లో లాసెస్. కొంతమంది చీటీలు వేస్తుంటారు, చీటీలు లక్కీ స్కీమ్స్లో లాసెస్ రావడం. నెక్స్ట్ డిసీజెస్లకు వచ్చేటప్పటికి చాలామంది భయపడే వ్యాధికి కారకుడు రాహు అనమాట. ఏంది ఆ వ్యాధి అంటే క్యాన్సర్ వ్యాధికి కారకుడు రాహు గ్రహం. ఈ రాహు గ్రహం ఎవరికైతే రోగస్థానంలో బలంగా ఉంటాడో వాళ్ళకి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని మనం చెప్పుకోవచ్చు. ఈ క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నప్పుడు కూడా రోగి అనేది కోలుకోవడం జరుగుతుంది. ఈ క్యాన్సర్ యొక్క క్యాన్సర్ ఏంటంటే అది బయటపడదు. బయటపడకుండా అది ఫోర్త్ స్టేజ్కి వచ్చినప్పుడు అది బయటపడుతుంది. అప్పటిదాకా ఆ వ్యక్తి చాలా నార్మల్గా చాలా హెల్తీగా ఉంటారు. ఈ రాహుగ్రహం కూడా ఈ క్యాన్సర్కి కారకుడు ఏంటంటే రాహువు చేసే ఏ పని కూడా అది బయటపడదు. అదంతా ఫైనల్ స్టేజ్కి వచ్చిన తర్వాత బయటపడుతుంది. సో అటువంటి డిసీజెస్కి కారకుడు ఈ రాహుగ్రహం. మిగతా డిసీజెస్ అవి అప్పుడే మనకు చూపిస్తాయి. కాబట్టి క్యాన్సర్ ఏంటంటే ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్ ఉన్నప్పుడు చాలామంది టెస్ట్ చేయించుకోరు, వాళ్ళకి తెలియదు కూడా. ఇది ఫైనల్ స్టేజ్కి వచ్చినప్పుడు అది బయటపడుతుంది. సో అటువంటి వాటికి రాహు కారకుడు అనమాట. సో అలాగే మనకు పేకాట క్లబ్బులు ఆడుతుంటారు, పేకాట క్రీడలపై పందాలు, కోళ్ళ పందాలు, క్రీడలపై పందాలు, ఈ పందాలు వేసే బెట్టింగ్స్, వీటిలన్నిటికి కూడా రాహుగ్రహం కారకుడు అన్నమాట. ఇప్పుడు మనకు ఐపీఎల్ మ్యాచ్ జరుగుతుంది. ఐపీఎల్ మ్యాచ్లో బెట్టింగ్స్ అంటే ఇవన్నీ గుర్ర పందాలు, క్రికెట్, ఇంకా కొంతమంది లోకల్గా ఆడే గేమ్స్లో కూడా పందాలు వేసుకుంటూ ఉంటారు అన్నమాట. సో అటువంటి పందాలు, బెట్టింగ్స్ ఏదైతే ఉన్నాయో వాటికి కూడా మనకు రాహుగ్రహం కారకత్వం వహిస్తాడు. అలాగే మనకు లాటరీ టికెట్ విన్. సో ఎవరైతే కొంతమంది లాటరీ టికెట్ గెలిచామని వాళ్ళకి అమౌంట్ చాలా ఎక్కువ వస్తూ ఉంటుంది. సో విదేశాల్లో ఉన్న లాటరీ టికెట్స్ని వాళ్ళు కొంటూ ఉంటారు. అటువంటి లాటరీ టికెట్స్ విన్ అవ్వాలంటే మన జాతకంలో రాహుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటేనే మనం లాటరీ టికెట్స్ అనేది విన్ అవుతాం అనమాట. సో ఇంకోటి వచ్చేసి రాజకీయ అధికారం. ఈ అనువంశిక రాజకీయానికి అకస్మాత్తుగా రాజకీయాల్లోకి వచ్చి రాజకీయ అధికారాన్ని చేపట్టడానికి, సో వీటిలన్నిటికి కూడా మనకు రాహుగ్రహమే కారకుడు అన్నమాట. అంటే అకస్మాత్తుగా రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో రాణించడానికి, అంటే ఒక అధికారాన్ని చేజిక్కించుకుంటారు. సో దానికి కూడా ఈ రాహుగ్రహం కారకుడు అన్నమాట. ఇంకా ఈ రాహుగ్రహము చాలా మందికి తెలివితేటలు, నైపుణ్యం కూడా ఉండవు. సో వాళ్ళందరూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విన్ అయిపోతూ ఉంటారు. అంటే అక్కడున్న ఆప్షన్స్ని ఆప్షన్స్ని కరెక్ట్గా పెట్టేస్తుంటారు అన్నమాట. వాళ్ళకి అప్పటి వరకు ఏమి చదువు ఉండరు, పెద్దగా నాలెడ్జ్ కూడా ఉండదు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో స్కిల్ అనేది లేకుండా జాబ్ కొట్టడం అనేది ఈ రాహుగ్రహం వల్లే ఉంటుంది అనమాట. ఇంకా వచ్చేసి మన చెవిలో చెవి పొట్టుకి పురుష సంతానం. సో సంతానానికి మన జాతకంలో రాహు యొక్క అనుగ్రహం బాగా ఉంటే పురుష సంతానం ఎక్కువ కలుగుతుంది. అంటే పంచమ స్థానం మీద రాహు యొక్క దృష్టి కానీ, స్థితి కానీ, యతి కానీ ఉండి, లేకపోతే పంచమాధిపతితో రాహు కలయిక ఉన్నప్పుడు కానీ ఈ పురుష సంతానం అనేది ఎక్కువ కలుగుతూ ఉంటుంది అనమాట. సో అలాగే నెక్స్ట్ పొడవైన అందమైన జుట్టు కూడా ఈ రాహు కారకుడు. పొడవైన అందమైన జుట్టు ఇది ఫీమేల్స్కి సంబంధించి వాళ్ళు పొడవైన పొడవుగా అందంగా ఉండే జుట్టుకి ఈ రాహుగ్రహం కారకుడు అనమాట. ఎవరికైనా మనకు పొడవుగా అందమైన జుట్టు ఉందంటే వాళ్ళకి రాహు యొక్క కారకత్వం బలంగా ఉందని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇంకోటి వచ్చేసి కొంతమంది అందంగా లేకపోయినా కానీ ఆకర్షణంగా ఆకర్షణీయంగా ఉంటారు.
అంటే అందంగా ఉంటారు, అంటే కలర్ అనేది ఉండకపోవచ్చు, వాళ్ళు కొద్దిగా బ్లాక్గా డార్క్గా అలా ఉంటారు అన్నమాట. అలా ఉన్నా కానీ చూస్తే మనకు ఆకర్షణకి గురైపోతారు వాళ్ళని చూడంగానే. అటువంటి స్థితికి కూడా ఈ రాహుగ్రహం కారకుడు అన్నమాట. ఇంకా బంధన కారకుడు. బంధన కారకుడు అంటే జైలు, కారాగార స్థితి అంటారు. సో ఈ రాహు కారాగారానికి కారకుడు అన్నమాట. ఎటువంటి కారాగార స్థితిని కలిగిస్తాడంటే, ఫర్ ఎగ్జాంపుల్ రాహు విదేశాల్లో జైల్లో ఉండడానికి కారకుడు ఈ రాహు అన్నమాట. సో అతను ఒక దేశానికి సంబంధించి ఉంటాడు. విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదన్నా తప్పు చేయడం కానీ, అక్కడ ఏదన్నా దొంగతనం చేయడం కానీ, సో అటువంటి కేసుల్లో ఇరుక్కొని విదేశాలలో శిక్ష అనుభవిస్తుంటారు అన్నమాట. సో అటువంటి స్థితికి రాహు అనే గ్రహం కారకుడు. ఈ మధ్య ఒక మూవీ వచ్చింది మనకు, తండేల్ మూవీ అని నాగ చైతన్య గారిది ఒక మూవీ వచ్చింది. ఆ మూవీలో చూసుకుంటే వాళ్ళు గుజరాత్కి వెళ్తారు, గుజరాత్కి వెళ్తారు చేపలు పట్టడానికి. అక్కడి నుంచి ఏమవుతుందంటే వేరే వాళ్ళని రక్షించబోయి వాళ్ళ షిప్ అనేది పాకిస్తాన్ బోర్డర్కి వెళ్ళిపోద్ది. సో పాకిస్తాన్ బోర్డర్కి వెళ్ళిపోతే అక్కడ ఆ పాకిస్తాన్ వాళ్ళు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి కొన్ని రోజులు జైల్లో ఉంచడం జరుగుతుంది. సో వాళ్ళ జాతకాలన్నీ పరిశీలిస్తే మనకేం ఏమవుతుందంటే బంధన కారకుడైన రాహువు వాళ్ళకి ఆ స్థితిని కల్పించ కల్పించాడని మనకు వాళ్ళ యొక్క చార్ట్స్ చూస్తే మనకు అర్థమైపోతుంది. సో ఇదే విధంగా గతంలో కూడా శ్రీకాకుళం జాలర్లు వెళ్ళి పాకిస్తాన్ జైల్లో ఉండడానికి ఈ బంధన కారకుడైన రాహు విదేశాల్లో శిక్షణ అనుభవిస్తారు అన్నమాట. కొంతమంది కొంతమంది విదేశాల్లో ఉన్న వాడిని తీసుకెళ్ళి వేరే దేశంలో ఉరేసిన సంఘటనలు కూడా ఉన్నాయి. కొన్ని దేశాల ఒక దేశ అధ్యక్షుడిని తీసుకెళ్ళి అమెరికా లాంటి దే దేశాలు వేరే దేశానికి వెళ్ళి ఉరివేసి చంపినటువంటి సందర్భాలు కూడా ఈ రాహు యొక్క కారకత్వంలో బంధన కారకుడు అని అంటారు. కొంతమంది తప్పు చేయకపోయినా కానీ ఆ యొక్క రాహు యొక్క స్థితి వల్ల ఆ నిందలని వే వేసుకొని వాళ్ళు జైలుకి వెళ్ళి జైల్లో ఉంటారు అన్నమాట. అంటే ఏ ఏ తప్పు చేస్తుంటారు. సో అటువంటి స్థితి కూడా ఈ రాహు అనే గ్రహము కల్పిస్తూ ఉంది. సో ఇది ఒక ఛాయాగ్రహం, మాయాగ్రహం. సో ఇదేంటంటే రాహుగ్రహం మంచిగా, నీతిగా, నిజాయితీగా ఉండే వాళ్ళకి కొద్దిగా శిక్షలు పడుతూ ఉంటాయి. తప్పుడు పనులు చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎక్కువ యోగించడం ఈ రాహు యొక్క కలియుగంలో ఈ రాహు చేసే పనులు అన్నమాట. సంప్రదాయంగా ఎవరైతే ఉంటారో వాళ్ళని పైకి రానియండి ఈ రాహు. మ్లేచ్చులు ఎవరైతే చెడు పనులు ఎక్కువ చేస్తుంటారో సో అటువంటి వాళ్ళకి రాహు అనేవాడు సపోర్ట్ చేస్తూ ఉంటారు అన్నమాట. అందుకే ఈ రాహుని మ్లేచ్ఛ గ్రహం అని కూడా అంటారు.
సో ఇంకొచ్చేసి శనివత్ రాహు. అంటే రాహు శనిని అనుసరించి మాత్రమే ఫలితాలు ఇవ్వాలి. అంటే ఇప్పుడు శని ఉన్న స్థితి, శని ఏ నక్షత్రం మీద ఉన్నాడు, ఆ శని ఏ రాశిలో ఉన్నాడు, సో దానిని అనుసరించి రాహు ఫలితాలు ఇవ్వాలంటే ఆ యొక్క శని యొక్క స్థితిని అనుసరించి రాహు అనే గ్రహము ఫలితాలు అనేది ఇస్తుంది అన్నమాట. అంటే తనకు తనకు స్వతంత్రంగా ఫలితాలు ఇవ్వడానికి ఈ రాహు కానీ కేతు కానీ ఎటువంటి అధికారం లేదు. కేతు ఏమో కుజు కుజుని అనుసరించి ఫలితాలు ఇవ్వాలి, రాహు ఏమో శనిని అనుసరించి ఫలితాలు ఇవ్వాలి. సో ఆ విధంగా ఉంటుంది అన్నమాట. సో ఇంకా రాహు నక్షత్రాలు వచ్చేసి మనకు రాశి చక్రంలో మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రం, తులారాశిలో స్వాతి నక్షత్రం, అలాగే కుంభరాశిలో శతభిష నక్షత్రాలు, మూడు నక్షత్రాలు ఉంటాయి అన్నమాట. సో అలాగే ఈ రాహు అనే గ్రహం మనకు మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలలో యోగిస్తుంటారు. అంటే ఈ మూడో స్థానం, ఆరో స్థానం, పది, పదకొండు స్థానాల్లో రాహు గ్రహం యోగించడం జరుగుతుంటుంది. సో ఇది ఈ విధంగా మనకు ఈ రాహు యొక్క కారకత్వాలు ఒకటి విదేశీ విద్య, black money, tickets loss in journey, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. చాలా ఇంకోటి ఏంటంటే ఈ రాహుగ్రహం అద్భుతంగా యోగించి యోగించినటువంటి వ్యక్తులు వేరే దేశంలో వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు అనేది అమోఘంగా ఉంటాయన్నమాట ఈ రాహుగ్రహం యోగిస్తే. సో మన దేశంలో రాహుగ్రహం యోగించి అమోఘంగా కీర్తి పథకాలను చేరుకున్నటువంటి వ్యక్తి సోనియా గాంధీ యొక్క జాతకంలో మనం చూసుకుంటే ఆమె ఇటలీలో జన్మించింది. ఆమె ఇటలీలో జన్మించి భారతదేశానికి సంబంధించిన రాజీవ్ గాంధీని వివాహం చేసుకుంది. చేసుకున్న తర్వాత ఆమెకి అద్భుతంగా యోగించింది. యోగించి ఈ భారతదేశాన్ని ఏలేటటువంటి స్థితికి ఆమె వచ్చిందనమాట. ఆమె హయాంలోనే కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా రూల్ చేయడం జరిగింది. అంతకుముందు ఆమె యొక్క భర్త కూడా భారతదేశానికి ప్రధానమంత్రి ఉన్నారు అనమాట. అంటే ఆమె ఇటలీ దేశస్తురాలు, ఇండియాలోకి వచ్చి కీర్తి ప్రతిష్టలు పొందిందనమాట. ఈ విధంగా ఉంటాయన్నమాట రాహుగ్రహం యొక్క కారకత్వాలు. అలాగే చెడు కూడా జరిగేదానికి అవకాశం ఉంది. ఒక దేశంలో ఉండి ఇంకొక దేశంలోకి వెళ్ళి చెరసాల్లో ఎక్కువ సంవత్సరాలు ఉండడం కూడా జరుగుతుంది అనమాట. ఇటువంటి సంఘటనలు చాలామంది ప్రముఖులకి, నెల్సన్ మండేలాకి కానీ గాంధీజీకి కానీ వీళ్ళందరూ కూడా జరిగినాయి.
సో ఈ విధంగా ఉంటుంది. రాహు ఏంటంటే విదేశాలలో కీర్తి ప్రతిష్టలు ఇస్తాడు, విదేశాలలో చెరసాలలో బంధించడాలు బంధించబడి ఇటువంటి చేస్తాడు. సో ఆకస్మిక ధన ప్రాప్తికి, ఆకస్మిక రాజకీయ ప్రాప్తికి కూడా, అనుకోని ధన ప్రాప్తికి, రాజకీయ ప్రాప్తికి, పాము కాటు వల్ల మృతి చెందను, ఈ సర్పదోషాలకి, వీటిలన్నిటికి కూడా ఈ రాహుగ్రహం అనేది కారకత్వం వస్తుందన్నమాట. సో రాహు గ్రహం అద్భుతంగా యోగించిన జాతకం ఒకటి సింపుల్గా మీకు వివరిస్తాను అన్నమాట. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ రాహుగ్రహం యోగించి అద్భుతంగా క్రీడలలో రాణించినటువంటి ఒక వ్యక్తి యొక్క జాతకాన్ని మీకు వివరిస్తాను. ఆ వ్యక్తి విరాట్ కోహ్లీ గారు. విరాట్ కోహ్లీ గారు విరాట్ కోహ్లీ గారు మనకు చూసుకుంటే ఆయన విరాట్ కోహ్లీ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న చార్టు ప్రముఖ క్రీడాకారుడు విరాట్ కోహ్లీ యొక్క చార్టు. ఈ విరాట్ కోహ్లీకి రాహుగ్రహం ఎలా యోగించింది అనేది మనం చూద్దాం. విరాట్ కోహ్లీ గారు ఐదు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది పొద్దున తొమ్మిదిన్నరకి ఢిల్లీలో పుట్టారు. సో ఆయన జాతకంలో చూసుకుంటే మనకు ధనుర్లగ్నం, లగ్నంలో శని భగవానుడు ఉన్నారు. సో మనకు లగ్నం నుంచి మూడో ఇంట్లో మనకు రాహు భగవానుడు ఉన్నారు. రాహు ఇక్కడ చూసుకుంటే మనకు కుంభరాశిలో రాహు మనకు కుంభరాశిలో ఆయన శతభిష నక్షత్రం నాలుగో పాదంలో ఉన్నారు అన్నమాట. అంటే చూడండి, రాహుకి కుంభరాశిలో ఉంటే బలం ఎక్కువ. సో దానికి చూడు ఆయన ఏం చేశారు, రాహు శతభిష నక్షత్రంలో ఉన్నమాట. అంటే ఆయన సొంత నక్షత్రంలో ఉన్నారు అన్నమాట. సో ఒక గ్రహము సొంత నక్షత్రంలో ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది అనమాట. అంటే దాని బలం విపరీతంగా పెరుగుద్ది. అలాగే ఆయన శనికి సంబంధించిన కుంభరాశిలో ఉండడం కూడా ఆయనకి అద్భుతంగా యోగించదని చెప్పొచ్చు అనమాట. సో ఇంక మనం చూసుకుంటే చార్ట్లో మనం చూసుకుంటే రాహు మనకు పదిహేడు డిగ్రీల్లో కుంభరాశిలో శతభిష నక్షత్రంలో ఉందన్నమాట. అది కూడా మనకు మూడో ఇంట్లో ఉన్నాడు. సో మూడో ఇల్లు ఏంది, చేతులతో ఆడేటటువంటి గేమ్స్, స్పోర్ట్స్. సో చేతులతో అంటే చేతులతో ఏంది, బ్యా క్రికెటరు బ్యాట్తో పరుగులు చేస్తాడు అనమాట. సో బ్యాట్ పట్టుకునే స్టైల్ కానీ, ఆ బ్యాట్తో ఆయన ఫోర్లు సిక్స్లు ఇవన్నీ కొట్టడానికి, పరుగులు ఎక్కువ చేయడానికి సో చేతుల్ని ఎక్కువ ఉపయోగిస్తాడు అన్నమాట, ఉపయోగిస్తాడు. సో ఆ చేతుల్లో ఎక్కువ టెక్నిక్స్, మణికట్టు చేతులతో ఎక్కువ ఆడడానికి మూడో స్థానం అనేది ఎక్కువ మనకు క్రీడల్లో బలంగా ఉండాలన్నమాట. సో ఆ మూడో స్థానంలో ఎప్పుడైతే రాహు ఉన్నాడో చేతులతో బ్యాట్ పట్టుకొని పరుగులు ఎక్కువ చేయడానికి ఆయనకి సులువైందని చెప్పొచ్చు అనమాట. సో అలాగే మనకు ఇంకా ఈ రాహు మహర్దశలోనే ఆయన ఎక్కువ క్రికెట్లో రాణించడం జరిగింది. సో ఇప్పుడు ఆయనకి రాహు మహాదశ ఎప్పుడు స్టార్ట్ అయింది అని నేను చూపిస్తాను. స్క్రీన్ మీద మీరు చూసినట్టయితే రాహు మహాదశ మనకు ముప్పై ఐదు రెండు వేల పదిలో ఆయనకి స్టార్ట్ అయింది అనమాట. అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు దగ్గర దగ్గర పదిహేను ఏళ్ళ కిందట ఆయనకి రాహు మహాదశ స్టార్ట్ అయింది. సో ఎప్పుడైతే ఆయనకి రాహు మహాదశ స్టార్ట్ అయిందో ఆయన అప్పుడే క్రికెట్లోకి వచ్చాడు. రెండు వేల తొమ్మిది పది ఆ సీజన్లో ఆయన క్రికెట్లోకి రావడం జరిగింది. సో దాని తర్వాత ఆయనకి రాహు మహాదశలో రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు రాహు మహాదశ ఉంది. ఆ రాహు మహాదశలోనే ఆయన క్రీడ క్రీడల్లో రాణించాడు. సో మీరు ఇక్కడ చూసుకోండి, రాహులో రాహు రెండు వేల పది నుంచి రెండు వేల పదమూడు వరకు. సో ఈ రెండు వేల పది నుంచి రెండు వేల పదమూడు వరకు మధ్యలోనే ఆ క్రికెట్లో ఇండియా వరల్డ్ కప్ గెలవడం జరిగింది రెండు వేల పదకొండు. సో అందులో ఆయన అద్భుతంగా రాణించాడు అన్నమాట. సో మళ్ళా మనకు రాహులో గురువు, ఆ రాహులో గురువు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ అనేది గెలవడం, ఇండియా గెలవడం జరిగింది అనమాట. సో అలాగే మనకు రాహులో రవి, రాహులో శుక్రుడు, రాహులో శుక్రుడు రెండు వేల ఇరవై నాలుగు దాకా ఉంది. ఆ రెండు వేల ఇరవై నాలుగు లోపే ఆయన టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా ఫైనల్ మ్యాచ్లో మనకు ఫిఫ్టీ ఫైవ్ రన్స్ ఏమో చేయడం జరిగిందనమాట. సో మళ్ళీ మనకు చూసుకుంటే రాహులో రవిలో ఈ మధ్య జరిగిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా ఆయన ఇండియా గెలవడానికి ఆయన ప్రముఖ పాత్ర వహించారనమాట. సో ఈ విధంగా చూసుకుంటే రాహు మహాదశ ఆయనకి రెండు వేల పదిలో స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు రాహు మహాదశ ఉందన్నమాట. అంటే ఈ రాహు స్టార్ట్ అయినప్పటి నుంచి ఆయన క్రికెట్లో అద్భుతంగా రాణించి అనేక రికార్డులు బద్దలు కొట్టాడనమాట. ఆయన వన్డే క్రికెట్లో కానీ, టెస్ట్ క్రికెట్లో కానీ, టీ ట్వంటీ క్రికెట్లో కానీ పరుగులు అనేది అతి సులువుగా చేయడం జరిగిందనమాట. దగ్గర దగ్గర సచిన్ టెండూల్కర్ రికార్డ్స్ కూడా ఆయన బ్రేక్ చేయడం జరిగింది. సో ఈ విధంగా రాహు మహాదశలోనే మూడు మూడు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలు ఆయన గెలవడం కూడా జరిగిందనమాట. సో ఈ విధంగా రాహు అనే గ్రహము స్పోర్ట్స్లో విరాట్ కోహ్లీ గారికి అద్భుతంగా మూడో ఇంట్లో ఉండి యోగించిందని మనం చెప్పవచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ జాతకంలో కూడా రాహు ఎక్కడున్నాడు, యోగిస్తాడా, విదేశాలకు వెళ్ళే అవకాశం ఉందా, స్పోర్ట్స్లో రాణించే అవకాశం ఉందా, అటువంటి విషయాలకి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నా నెంబర్కి ఫోన్ చేసి తెలుసుకోగలరు. స్వస్తి. రాయలు కూడా.